పదిహేడు సెప్టెంబర్ telangana విమోచన దినోత్సవాన్ని భారత ప్రభుత్వం అధికారికంగా జరపడం ఒక మాజీ సైనికుడిగా గొప్ప గర్వకారణంగా భావిస్తున్నాం. ఆపరేషన్ పోలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు హైదరాబాద్ లిబరేషన్ చేయడం కొరకు భారత సైన్యం telangana నలుదిక్కుల హైదరాబాద్ని చుట్టుముట్టి నిజాం ప్రభుత్వాన్ని కూలదోయడానికి భారత ప్రభుత్వం తరపున ఆపరేషన్ పోలో కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు ఐదు వందల మంది భారత సైనికులు అమరులై నిజాం ప్రభుత్వాన్ని కూలదోసి భారతదేశంలో విలీనం చేయడంలో మన భారత సైన్యం యొక్క పాత్రని స్మరించుకోవాల్సిన దినం. అలాంటి దినాన్ని హైదరాబాద్ లిబరేషన్ డేని గొప్పగా జరుపుతున్న భారత ప్రభుత్వానికి, ఈ telanganaలో ఉన్న ప్రజలందరికీ ఒక గొప్ప విషయమని తెలియజేయడం మా మాజీ సైనికుల తరపున ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. జై భారత్, జై భారత్, జై telangana. జై telangana.